Standard of life. Standard of life డబ్బుతో కనెక్ట్ చేసినప్పుడు హ్యుమానిటీ అనేది ఎలా డిక్లైన్ అయిపోతా ఉంది అని చూద్దాం. స్టాండర్డ్ ఆఫ్ లైఫ్‌లో ఫస్ట్ అచీవ్‌మెంట్. అంటే ఎవరు ఎంత అచీవ్ చేస్తే అంత గౌరవం. నీ పొజిషన్‌ని బట్టి నీకు గౌరవం. నీ వర్క్‌ని బట్టి నీకు గౌరవం. లేదా నువ్వు ఎంత సంపాదిస్తావు దాన్ని బట్టి గౌరవం. ఎంత ఆస్తులున్నాయి దాన్ని బట్టి గౌరవం. ఎంత అందంగా ఉంటావో దాన్ని బట్టి గౌరవం. ఎంత మరి ట్రెండీగా ఉంటావో దాన్ని బట్టి గౌరవం. ఎంత పెద్ద బ్రాండ్స్ నువ్వు వాడతావో దాన్ని బట్టి గౌరవం. అంటే గౌరవం ఇచ్చేది నీ చుట్టూరా ఉండేటటువంటి వస్తువులకి తాత్కాలికమైనటువంటి పొజిషన్స్‌గా నీ క్యారెక్టర్‌కా. ఒక మనిషిగా నిన్ను రెస్పెక్ట్ చేస్తా ఉన్నారా? లేదనంటే నీకుండేటటువంటి భోగాల్ని బట్టి నిన్ను రెస్పెక్ట్ చేస్తా ఉన్నారా? ఇప్పుడు నేను నిన్ను గౌరవించాలి అనంటే నీతో నాకున్న బంధాన్ని బట్టి నిన్ను గౌరవించాలి. నువ్వు నా ఇంటికి రావాలి, నువ్వు నా విందుకు రావాలి అనంటే it has to be because నువ్వు నా స్నేహితురాలివి కదా! నువ్వు నాకు సన్నిహితురాలివి కదా! అందుకనేసి I want you to be here because I respect you and I want to honour you in that way. అంటే నువ్వు నీ సన్నిహితుల్ని నువ్వు ఇచ్చేటటువంటి ఆనర్ వాళ్ళు ఎంత అచీవ్ చేశారు, వాళ్ళకేముంది అని ఇస్తున్నావా? మా ఫ్రెండ్ అంటే చెప్పుకోవడం ఎవరిని పిలవటానికి ఇష్టపడతారు అనంటే చెప్పుకోదగినటువంటి వాళ్ళని పిలవటానికి ఇష్టపడతారు. అనంటే నువ్వు పిలిచినప్పుడు వీళ్ళు చాలా గొప్ప సింగర్, వీళ్ళు చాలా గొప్ప వ్యక్తులు, వీళ్ళు చాలా ఆస్తిపరులు, వీళ్ళు చాలా చదువుకున్నోళ్ళు, బాగా అచీవ్ చేస్తున్నారు, వీళ్ళు డాక్టర్స్, వీళ్ళు లాయర్స్, వీళ్ళు ఆ పొజిషన్, ఈ పొజిషన్. అంటే నువ్వు చెప్పుకోదగినటువంటి ఫ్రెండ్‌షిప్స్‌ని కోరుకుంటున్నావా? లేదనంటే సాటి మనిషిని అది ఎవరినైనా కూడా నువ్వు నీకు వాళ్ళకి ఉన్నటువంటి బంధాన్ని బట్టి నువ్వు ఇతరులను ప్రేమిస్తున్నావా? Decline of humanity. ఒక మనిషిని గౌరవించేది వాళ్ళకు ఉన్నటువంటి వ్యక్తిత్వాన్ని బట్టి, నీకు వాళ్ళతో ఉన్నటువంటి సంబంధాన్ని బట్టి గౌరవించాలి. అంతేగాని వాళ్ళ అచీవ్‌మెంట్స్‌ని బట్టి, వాళ్ళ ఫేమ్‌ని బట్టి కాదు. తర్వాత బ్రాండ్స్, ఎవరెంత పెద్ద బ్రాండ్స్ వాడతారో అంత డబ్బున్న వాళ్ళు అనేటటువంటి ఒక అపోహ, వాళ్ళని ఫాలో కావాలా. ఆ బ్రాండ్స్ కొనుగోలు చేస్తున్నారంటే బాగా డబ్బున్నే వాళ్ళు అనేది. అంటే బ్రాండ్స్ అన్నిటిని ఎలివేట్ చేసేసి వాటి క్వాలిటీ ఏదైనా కూడా గానీ, ఆ క్వాలిటీ ఇంకా తక్కువే ఉండని, ఎక్కువే ఉండని, ఏదైనా కూడా గానీ, బట్ బ్రాండ్ is brand అది. అండ్ ట్రెండ్, అది నీకు కంఫర్టబుల్‌గా ఉండని, ఉండకపోని, నీ స్తోమతలో ఉండని, ఉండకపోని, కానీ ఆ ట్రెండ్ నడుస్తుంది కాబట్టి అది కావాలి. అంటే because I want to be going with the world కదా! అంటే లోకంతో పాటు నేను కూడా ఉండాలి గానీ, నేను వెనకబడిపోతే ఎలా? ఏంటి వెనకబడిపోయేది? అంటే ఫాలోయింగ్ కరెంట్ ట్రెండ్ ఏదైతే ఉందో దాన్ని చేయకపోతే వెనకబడిపోయినట్టా లెక్క. అలా ఉంది మనుషుల యొక్క ఆలోచన. స్తోమత లేకపోయినా అప్పులు చేసైనా కూడా సరే, మరి బ్లౌజులకి వర్కులు చేయించుకోవాలా? ఏదైనా. ఇప్పుడు కళా నైపుణ్యత అనేది అభినందించదగినదే. కానీ నీకు స్తోమత ఉందా? నువ్వు చేసుకో. అది నీకు కంఫర్టబుల్ ఉందా అసలు ఫస్ట్? అది చూసుకో. అదంతా ఉండదు. ఇది కావాలా? మళ్ళా అది వేసుకున్నాక నువ్వు హ్యాపీగా ఉంటారా మనుషులు? సరే ట్రెండ్, బ్రాండ్ వాటెవర్ కొనుక్కొని సంతోషంగా ఉంటారా? లేదు.
కొనుక్కున్నాక, వాళ్ళది వేసుకున్నాక అప్రిషియేషన్ కావాలా. ఎవరో ఒకరొచ్చి అబ్బా! భలే ఉంది అని చెప్పాలా. అలా చెప్పినప్పుడు ఇది ఇంత తెలుసా? ఇది అంత తెలుసా? అని చెప్పుకోవాలా. ఒకవేళ ఎవరు ఏది చెప్పలేదంటే వీళ్ళే పని కట్టుకొని ఎదుటి వాళ్ళని చిన్నపుచ్చాలి అన్నటువంటి ఉద్దేశంతో, దేనికి? ఎదుటి వాళ్ళని హ్యూమిలియేట్ చేయాలి కదా! ఇన్సల్ట్ చేయాలి కదా! అందుకోసము ఇది ఇంత వెల పెట్టి కొన్నా తెలుసా? ఇది చాలా ప్యూర్ సిల్క్ తెలుసా? ఇది చాలా అది తెలుసా? ఇది తెలుసా? ఇవి ఎక్కడ కొన్నా? ఆ కంట్రీలో కొన్నా, ఈ కంట్రీలో కొన్నా. నువ్వు ఏడ కొనుక్కుంటే ఏంది? Aren't you happy with that? అంటే నీకు కాన్ఫిడెన్స్ లేదా? లేకపోతే సంతోషం లేదా? దాన్ని చెప్పుకుంటే ఏమొస్తది? ఏమీ రాదు. నీకేదో వస్తది తలనొప్పి. అంతే. Because you are not satisfied with what you are wearing. దీనికి వాక్యం ఉందా? ఓహ్! యెస్ ఉంది. ఏం వాక్యం ఉంది అనంటే, blindly following the trend is called emulations. అంటే కాపీయింగ్. వేరే వాళ్ళని ఏది చేస్తే అది అనాలోచితంగా కాపీ చేసుకుంటా పోవడం. అండ్ రివెలర్స్ ఎవరు వీళ్ళంతా? Those who rival అంటే those who insult other people. ఎక్కడ ఉంది ఈ వాక్యంలో? ఎవరెవరు పరలోక రాజ్యానికి వెళ్ళరు అనే లిస్ట్‌లో ఉంది. ఎవరెవరు కాపీ కొడతారో, ఎవరెవరు ఇతరులను ఇన్సల్ట్ చేస్తారో వీళ్ళంతా కూడా పరలోక రాజ్యానికి వెళ్ళరు అని వాక్యంలో ఉంది. ఎక్కడుంది? మొదటి కొరింథీయులు 6వ అధ్యాయము 9-10 వరకు. సో వీళ్ళంతా పరలోక రాజ్యానికి వెళ్ళరు అనేటటువంటి మాటల్లో దేవుడు మెన్షన్ చేస్తున్నాడు. ఇకపోతే టాలెంట్స్. టాలెంట్ చర్చ్‌లో మ్యూజిక్ ప్లే చేస్తే అబ్బా! దేవుడి కోసం గొప్పగా వాడబడిపోతా ఉన్నారు అంతే అనేటటువంటి అపోహ. నువ్వు చర్చ్‌లో మ్యూజిక్ ప్లే చేస్తే దేవుడి గురించి వాడబడినట్ట లెక్క? అట్లా కాదే. దేవుడితో పాటు ఎప్పుడైనా కూర్చొని నువ్వు పాటలు పాడుకున్న అనుభూతి ఉందా? దేవుడి దగ్గర నేర్చుకున్నటువంటి అనుభూతి ఉందా? అది దేవుడి కోసం పాడుకునేది లిటరలీ. లేదా నీ యొక్క టాలెంట్ నాన్ ప్రాఫిటబుల్‌గా ఎవరికైనా ఉపయోగపడతా ఉందా? ఎప్పుడైనా దేవుడి చేత ప్రేరేపించబడి నువ్వు పాడినప్పుడు ఆ పాట ద్వారా గానీ, ఆ లిరిక్స్ ద్వారా గానీ ఇతరులకి ఒక సందేశం నువ్వు అందిస్తా ఉన్నావా? లేదా దేవుడు ఇతరులని దర్శిస్తా ఉన్నాడా? అంటే ఇతరుల మనసుని దేవుడు తన మాటలతో తాకుతున్నాడా? లేదా ఒక సందేశాన్ని ఇస్తున్నాడా? అది చూసుకోవాలి. టాలెంట్ అనంటే మళ్ళా టాలెంట్ ఉంది కదా అని దాన్ని కూడా మన మనీతో కనెక్ట్ చేస్తారు. ఎట్లా అనంటే టాలెంట్ ఇంత ఉంది కదా! దాంతో you can make money, you can be big. అది కూడా ఫర్ గాడ్స్ గ్లోరీనే కదా! ఎలా? How? How? What we think as being for God's glory is not correct. అంటే ఒకదాన్ని మ్యాగ్నిఫై చేసి, అంటే నీకు తెలిసిన నీ పరిధిలో మన ఇంటలెక్చువల్ ప్లేన్‌లో మనము దాన్ని మ్యాగ్నిఫై చేసి చూయించడం that's not for God's glory. అది కాదు. దేవునికి మహిమ ఎప్పుడు కలుగుతుంది? పొరుగువానికి నీ టాలెంట్స్ ఉపయోగపడితే అప్పుడు కలుగుతుంది. అంతే. అది ఏ రకంగా నువ్వు పెద్ద ఫేమస్ అయిపోయేసి క్యాసెట్లు, సీడీలు రిలీజ్ చేసుకొని నీ పాటలన్నీ అందరూ పాడుకుంటా అంటే అట్లా కాదు. నీ టాలెంట్‌తో దేవుడు ఏం చేయాలనుకుంటా అన్నాడో దాన్ని చెయ్యనివ్వు. అప్పుడు దేవుడు మహింపరచబడతా ఉంటాడు. అందరూ ఏమనుకుంటారంటే మా పిల్లలకి పాటలు నేర్పించేసాము, వాళ్ళు మ్యూజిక్ ప్లే చేస్తారు, వాళ్ళు పాటలు పాడతారు, వాళ్ళు చర్చిలో వాయిద్యాలు వాయిస్తారు. బయట పోయి ఏం చేస్తారు? సిగరెట్లు తాగుతారు, సినిమాలు చూస్తారు, అమ్మాయిల్ని టీజ్ చేస్తారు, ఇంకా బూతులు మాట్లాడతారు.
చెయ్యకూడని పనులన్నీ చేస్తూ ఉంటారు. అది స్టాండర్డ్. చర్చ్‌లో మ్యూజిక్ ప్లే చేస్తే అంటే దేవుని బిడ్డలైపోయారా? బయట చేసే చేష్టలేంది? సరే, ఇంట్లో చేసే చేష్టలేంది? చిన్న పిల్లలే సరే, సండే స్కూల్ పిల్లలే సరే, చిన్న పిల్లలే సరే, వాళ్ళు ఇంట్లో ఎలా బిహేవ్ చేస్తున్నారు? పాటలు పాడతారు ఓకే. నువ్వు నేర్పి పాడించినంత మాత్రాన, వాక్యము కంటత పెట్టి చెప్పించినంత మాత్రాన వాళ్ళు వాళ్ళ క్యారెక్టర్‌లో ఎదుగుతున్నారా? వాళ్ళ హావభావాలు ఎలా ఉంటున్నాయి? ఎలాంటి ఫేషియల్ ఎక్స్‌ప్రెషన్స్ వాళ్ళు ఇస్తా ఉన్నారు? లోబడుతున్నారా తల్లిదండ్రులకి? మాట వింటున్నారా? తిరగబడి మాట్లాడుతున్నారా? ఇతరులతో ఎలా మాట్లాడుతా ఉన్నారు? ఎలా బిహేవ్ చేస్తా ఉన్నారు? మర్యాద లేని మాటలు, తిరగబడేటటువంటి మాటలు, ఇవన్నిటికీ మనం జవాబుదారులం కామా యాజ్ పేరెంట్స్? అయితే మరి టాలెంట్ ఉంది, ఒక పాట పాడిచ్చేసి నా బిడ్డకి టాలెంట్ ఉంది అని చెప్పుకునేది కాదు. వాళ్ళు ఎలా ఎదుగుతున్నారు, యాజ్ హ్యూమన్ బీయింగ్స్ వాళ్ళు ఎలా ఎదుగుతున్నారు దాన్ని చూసుకోవాలి. Because parents are ultimately accountable to God. మనం ఎట్లా పెంచుతా ఉన్నాము, వాళ్ళు ఎట్లా పెరుగుతా ఉన్నారు, మనుషులుగా ఎట్లా తయారవుతా ఉన్నారు అనే దానికి we are accountable. సరే, ఇప్పుడు మరి ఫాల్స్ అంబిషన్స్‌లోకి పిల్లలు వెళ్ళిపోతా ఉన్నారు. అంటే ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి ఇంటర్వ్యూ ఇచ్చి మాట్లాడుతుంది. తన అంబిషన్ అంట ఒక పార్న్ స్టార్ అవ్వాలని ఉంది అని. మరి అది విన్న పేరెంట్స్ పరిస్థితి ఏంటి? సరే, ఆమె అయ్యింది. అయిన తర్వాత తనకి ఫ్యాంటసీస్ ఉన్నాయి, అచీవ్‌మెంట్స్ ఉన్నాయి. నేను ఈ టైప్ ఆఫ్ వీడియో చేయాలి, ఆ టైప్ ఆఫ్ వీడియో చేయాలి. ఇదేం అంబిషన్స్? పేరెంట్స్ రియాక్షన్ ఎలా ఉంది? As long as she is earning money it is okay కదా! ఇదంతా యాక్టింగ్ కదా! యాక్టింగా? ఏది యాక్టింగ్, ఏది రియల్ అన్న డిజర్న్‌మెంట్ లేదా మనుషులకి? అలాగా పిల్లలు ఫాల్స్ అంబిషన్స్‌లోకి వెళ్ళిపోతా ఉన్నారు. సో, అలాగా సో కాల్డ్ దేవుని బిడ్డలు, సో కాల్డ్ పిల్లలు, తలాంతులు కలిగినటువంటి పిల్లలు, చర్చిలో మ్యూజిక్ ప్లే చేసేటటువంటి పిల్లలు పై సినిమాలలో మ్యూజిక్ కొడతారు. ఎలాంటి సినిమాల్లోకి మ్యూజిక్ ప్రొడ్యూస్ చేస్తారు? ఒక మంచి సాంగ్, సమాజాన్ని మేలుకొల్పేటటువంటి సాంగా కాదే, ఐటమ్ సాంగ్‌లు. అలాంటి పాటలు. సరే, నువ్వు సినిమా ఫీల్డ్‌లోకి పోయినావు, అదొంకో రకం. కానీ ఐటమ్ సాంగ్‌లు వాటికి మ్యూజిక్ ప్లే చేస్తావా? అండ్ అవి పాడుకుంటే ఎంటర్‌టైన్ చేయడం. ఇవన్నీ టాలెంట్స్ అంట. ఫర్ గాడ్స్ గ్లోరీ అని దేవుని హేళన పరచడం కాదా అది? Then ఇంకొక పిల్లోడు ఏమంటాడు? ఫాల్స్ అంబిషన్, డబ్బు సంపాదించేదే కదా ఇంపార్టెంట్. ఏం లోకస్తులంతా డబ్బు సంపాదించట్లేదా? అయితే మనం క్రైస్తవులు మనకక్కర్లేదా డబ్బు? మనం క్రైస్తవులుగా మనం ఇంకా గొప్పగా ఉండాలి కదా! ఇంకా మనం we have to earn money కదా! దేవుడు చెప్పాడు అట్లా చేయమని. You cannot serve God and money and that is all. That is all. దానికి ఇంకొక స్టేట్మెంట్ లేదు. అది దేవుని మాట. దానికి పైగా నువ్వేం మాట్లాడడానికి లేదు, అంతే. No arguments. So ఇక్కడ when God said you cannot serve God and money అని అంటే, నువ్వు మనీ ప్రొక్యూర్ చేసుకోవాలని ఎందుకు అంటే you don't want God's grace.
You cannot say with your mouth then two things. I want money, but I want God also to be my provider. అట్లా కాదు. అయితే choose God to be your provider or outrightly you say that I want to procure money. అంతే. Because that is what God stated కదా. How can there be bystanders? వాడు అట్లున్నాడు, వీడు అట్లున్నాడు, లోకంలో వాళ్ళు అచీవ్ చేసినారు, వీళ్ళు అచీవ్ చేస్తారు, I also want to earn money. No, you can't say that. So called God's people and so called people of positions. అయితే ఒక పిల్లోడు ఇక్కడ ఏమంటాడు అని అంటే, డబ్బు సంపాదించడమే కదా ఇంపార్టెంట్. సో డబ్బు సంపాదిస్తాను, ఎట్లా సంపాదిస్తే ఏముంది, స్కూల్కి ఏదో పోతున్నాము వస్తా ఉన్నాము అంతే, నాకేమి స్కూల్ చదువుతో ఉపయోగం లేదు అంటే అదే వాడికి తెలిసింది స్కూల్ గురించి. ఎందుకు అంటే పేరెంట్స్ ఏం చెప్పలేదు వాడికి పాపం స్కూల్ గురించి. మనం ఎందుకు పిల్లల్ని స్కూల్ పంపుతాము? మనకు చదువు రాదనా? వాడు బయట సమాజంలో పోయి ఇతరులతో ఎలా బిహేవ్ చేయాలో నేర్చుకుంటాడని కాదా? ఏదైనా తీసుకెళ్ళినప్పుడు పక్కన వాళ్ళతో షేరింగ్ నేర్చుకుంటారని కాదా? టీచర్ దండించినప్పుడు ఆ హ్యూమిలియేషన్ని ఎలా ఓవర్కమ్ చేయాలి అది కదా నేర్చుకుంటారు. ఏదైనా దెబ్బ తగిలినప్పుడు లేదా ఏదైనా గొడవ జరిగినప్పుడు తొందరగా రికన్సైల్ అయ్యి సారీలు చెప్పుకొని మళ్ళీ ఫ్రెండ్షిప్ అవ్వడం అది కదా నేర్చుకుంటారు. సమాజంలో కలిసిమెలిసి ఎలా ఉండాలని నేర్చుకోవడానికి మనం పిల్లల్ని స్కూల్ పంపిస్తున్నామా, లేకపోతే మనకు చదువు రాదనా? ఆలోచించుకోవాలి ఈ విషయాన్ని. If you don't teach to your children, ఇలాగే ఫాల్స్ అంబిషన్స్లోకి వెళ్ళిపోతారు. దీని గురించి వాక్యం ఉందా? ఉంది. Don't be ambitious అని, సరెండర్ your self to God అని. False pride. False pride ఏంటి అని అంటే, వివాహం అనేది దేవుడు పెట్టిన వ్యవస్థ. అందుకే మొదటి తిమోతి 4వ అధ్యాయంలో ఏముంటుంది అని అంటే, వివాహాన్ని గురించి మరి తప్పుడు బోధలు చేస్తూ ఉన్నారు చాలామంది అనేసి ఉంటుంది. అంటే వివాహంకి విలువ లేనటువంటి మాటలు. వివాహంలో ఉన్నప్పుడు ఒక మనిషిగా మనం ఎలా ఎదుగుతాము, ఒక మనిషిని ఎలా భరించుకుంటాము, ఒక మనిషిని ఎలా ప్రేమిస్తాము, మానవత్వం ఎలాగ చూపిస్తాము అనే దాంట్లో మనం పెంపొందటం అనేది జరుగుతుంది. That is the beauty of the institution of marriage. Through highs and lows, through ups and downs, ఎన్ని ఒడిదొడుకులు ఉన్నా కూడా దానిలో నుంచి మనం ఎలా విక్టోరియస్గా నిలబడి మన యొక్క ఫ్యామిలీని కట్టుకుంటాము అన్నది వివాహము. పిల్లలు దేవుడిచ్చే వరము. పిల్లల నుంచి మనం ఎంత నేర్చుకుంటాం, ఎప్పుడు పిల్లల్ని సక్రమంగా పెంచినప్పుడు, వాక్యాన్ని కానీ ఫౌండేషన్ చేసినప్పుడు, లేదా విలువలతో పాటు పెంచినప్పుడు. వాక్యం ఒకటి ఉంది, train up a child in the way he should go అని, when he is grown he will not depart from it అని. దీనికి కూడా నువ్వు ఆల్టర్నేట్గా ఇంక ఏది చెప్పేదానికి లేదు. వాక్యం అట్లా ఉంది కానీ అదంతా ప్రాక్టికల్గా లేదు, కుదరదు అని అంటే అలా కుదరదు. అలా ఎందుకు లేదు నీ జీవితంలో అని అంటే, ప్రాక్టికల్గా మేబీ నువ్వు ఎక్కడో పొరపాటు చేసి ఉండొచ్చు అంతే. ఎందుకు అని అంటే నో మోర్ ఆర్గ్యుమెంట్స్. ఇప్పుడు దేవుడు చెప్పేశాడు కదా, ఇప్పుడు ఒక స్టేట్మెంట్కి పైగా ఇంకో స్టేట్మెంట్ ఇచ్చేసినాడు, తర్వాత మనం ఏంది ఇంకా మాట్లాడేది? సో ఈరోజు నీ బిడ్డ స్కూల్కి వచ్చింది, సండే స్కూల్కి వచ్చింది, మరి చర్చికి పోయింది, టాలెంట్స్ ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ పిల్లలు మాట వినరండి, పిల్లలు మాట వినట్లేదండి, అటు పోయినారండి, ఇటు పోయినారండి అని అంటే, ఎందుకు పోయారు, ఎందుకు పోయి మర్డర్ చేసినారు, ఎందుకు పోయేసి మానభంగం చేశారు, ఎందుకు డ్రగ్ అడిక్ట్స్ అయిపోయినారు, ఎందుకు తాగుబోతులైనారు అంటే నువ్వు సరిగ్గా చెక్ ఆన్ చేయలేదేమో, అది చూసుకోవాలి.
అంతే కదా! If you keep on monitoring your child, if you have founded the word in your everyday life, అంటే అనుదిన జీవితంలో వాక్యంకి ఎంత చోటిచ్చావు? If we look at families, కొంతమంది ఫ్యామిలీస్ని చూసినట్లయితే తల్లి తండ్రి భక్తిపరులుగా ఉండేదే కాకుండా వాళ్ళ పిల్లలకి అనుదినము వాక్యము చెప్పి చెప్పి చెప్పంగా చెప్పంగా ఎంత హైస్ అండ్ లోస్ వచ్చినా అనుదిన ప్రార్థనలు చేసుకున్న తర్వాత కూడా ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చి ఉన్నా కూడా స్టిల్ ఆ children they fall into the line and వాళ్ళు ఆ లెగసీని they carry forward. Not even a single child. ఇలాంటి ఫ్యామిలీస్ ఎన్నో తెలిసిన వాళ్ళు ఉన్నారు. ఒక్కళ్ళు కూడా వైదొలిగేటటువంటి అవకాశం ఉండదండి, అట్లా ఉండదు. అందుకే చెప్పేది దేవుని వాక్యం తప్పు కాదు. మరి యవన కాలంలోనూ ఎప్పుడైనా కూడా మరి ఎటువంటి పొరపాట్లు జరిగినా కూడా పిల్లలతో తల్లిదండ్రుల ప్రార్థనలు కానీ, వాళ్ళు విత్తినటువంటి వాక్యం కానీ వాళ్ళ సోల్స్ని అంటే వాళ్ళు పోగొట్టుకునేటటువంటి పరిస్థితి ఉండదు. They come back to their family again. వాళ్ళు they come back to God again and they themself will begin to follow that godly standards. అట్లాంటి ఫ్యామిలీస్ ఎదుగుతాయి. ఇది నిజం, ఇది సత్యం. ఇట్లాంటి ఫ్యామిలీస్ ఎన్నో ఉన్నాయి. Troubles come for everybody. ఎందుకంటే troubles come from outside, not from inside. ఒక గాడ్లీ ఫ్యామిలీ ఉంటే ఫ్యామిలీ లోపల నుంచి ట్రబుల్ రాకపోయినా పక్కన వాళ్ళు కాసుకోని ఉంటారు ఎప్పుడు చెడగొడదామని. సో ప్రాబ్లమ్స్ తెస్తారు డెలిబరేట్గా కూడా. అట్లాంటప్పుడు ఏదైనా కూడా జరగచ్చు. But they come back again to God. So institution of marriage అన్న పిల్లల యొక్క విలువ అన్న తెలియదు, తెలియకుండా పోయింది. పిల్లలు కాకపోతే కుక్క పిల్లల్ని తెచ్చుకుందాం అంటే పిల్లలు కుక్క పిల్లలు ఒకటేనా? అంటే పిల్లలు దేవుడిచ్చే వరం అనేది తెలియదు. పిల్లలు లేకపోతే పక్కనోళ్ళ పిల్లలు సావాలంతే, వాళ్ళని చంపాలా, వాళ్ళని ఏదైనా చేసి నాశనం చేయాలా, కాసుకొని ఉండాలా పక్కనోళ్ళ పిల్లలు ఎట్లా నాశనం అవుతారు అని చెప్పేసి చూడడానికి. అట్లాంటి భావన కలిగినటువంటి మనుషులు ఉంటా ఉన్నారు సమాజంలో. పిల్లలు లేకపోతే అయ్యో దేవుడు నన్ను దర్శించలేదే, నా ప్రార్థనలు దేవుడు వినట్లేదా, నా ప్రార్థనలు ఎందుకు వినట్లేదు దేవా అని దేవుని దగ్గర పోయి మొరపెట్టుకున్నారా? ఆహా, ఎవరెవరి దగ్గరికి పోతారు, ప్రపంచమంతా తిరిగేస్తారు నా కోసం ప్రార్థన చేయండి ప్రార్థన చేయండి పిల్లలు కావాలని. పిల్లలు కారు, నీ మనసు ఎట్లా పెట్టుకున్నావు? మళ్ళా మన మనసే మంచిది కాదు ఫస్ట్. తర్వాత మనుషులకి పిల్లలు లేకపోవటం అనేది అదొక దౌర్భాగ్యం అనేటటువంటి ఆలోచన కూడా లేదు. పక్కనోళ్ళ పైన పడి ఏడవటం, పక్కనోళ్ళని మరి స్కాన్ చేయటం. ఇంకా వీళ్ళ స్థితిగతులు ఎలా ఉంటాయి అనేసి అంటే పక్కనోళ్ళని ఇమ్మారల్ అని చెప్తారు. అంటే ఆ ఆడవాళ్ళని, పిల్లలు కలిగినటువంటి ఆడవాళ్ళని, ఇది ఇక్కడ ఒకచోట అనేది కాదు, ఎక్కడైనా కూడా సమాజంలో ఈ పిల్లలు లేని వాళ్ళు మోస్ట్లీ ఎవరైతే చెడ్డవాళ్ళుగా ఉంటారో వాళ్ళు పిల్లలు ఉండేవాళ్ళని చూసి వాళ్ళు ఇమ్మారల్ అని చెప్తా ఉంటారు. అదేందో మరి అదొక పిచ్చితనం, వెర్రి. అయితే వాళ్ళ పిల్లలు అంటే ఈ స్త్రీలు ఇమ్మారల్ అన్నప్పుడు అప్పుడు వాళ్ళ పిల్లలేంటి? సన్స్ ఆఫ్ బీ వర్డ్స్ లేదా యాజ్ సచ్ బీ వర్డ్. అయితే మనకు బైబిల్లో దేవుడు అలాంటి వాళ్ళ గురించి ఏమంటా ఉన్నాడు అని కూడా మాట ఉంది. ఎవరెవరైతే దేవుని మాట వినకుండా ఉంటారో వాళ్ళని దేవుడు ఏమంటారు? ఈరోజు పిల్లలు లేని వాళ్ళు ఎవరైతే చెడ్డ మనుషులుగా ఉంటారో వాళ్ళు ఇతరుల పిల్లల్ని కర్స్ చేస్తూ ఉంటారు. దినమంతా లేసినప్పటి నుంచి కూడా బూతు మాటలు మాట్లాడుతూ ఉంటారు, చావు మాటలు మాట్లాడుతూ ఉంటారు. చాలా హీనంగా నీచమైన స్థితిలో వాళ్ళు నాశనం కావాలని ఎదురు చూస్తూ ఉంటారు. ఇంకా వాళ్ళ గురించి చెడ్డ చెడ్డ ప్రాపగండా అంతా చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళ గురించి దేవుడు వాక్యంలో ఏం చెప్తున్నాడు? నీ చేష్టలు కనుక నువ్వు మార్చుకోకపోతే, కరెక్షన్కి కనుక నువ్వు ఒప్పుకోకపోతే దేవుడు నిన్ను ఏమంటున్నాడు అని అంటే, హెబ్రీయులకు రాసిన పత్రిక చాప్టర్ 12 వర్స్ 8, కుమారులైన వారందరూ శిక్షలో పాలు పొందుచున్నారు, మీరు పొందని ఎడల దుర్బీజులే కానీ కుమారులు కారు. అంటే దేవుని బిడ్డలు, మేము దేవుని బిడ్డలు అని చెప్పుకునే వాళ్ళు దేవుని యొక్క కరెక్షన్కి కనుక ఒప్పుకోకపోతే దుర్బీజులు, అంటే నా బిడ్డలే కారు అని అంటున్నారు. దాన్ని ఇంగ్లీష్లో చదివితే ఇంకా బాగుంటుంది, అర్థమవుతుంది, అది చదువుతా. But if ye be without chastisement, wherefore all are partakers, then are ye bastards and not sons. తప్పు చదవట్లేదు నేను. దేవుడు ఏమంటున్నాడు? బాస్టర్డ్స్ అంట. బాగుందా? అట్లుంటాయి వాక్యాలు. So here it is from the Bible, నేనేం తప్పు చదవట్లేదు. హీబ్రూస్ చాప్టర్ 12 వర్స్ 8 కావాలంటే గూగుల్ చేసుకొని చూసుకోవచ్చు. So that is how the Bible is. దేవుడు ఎట్లాంటి మాటలతో మనుషుల్ని తిడతా ఉన్నాడు. Be ready for the correction of the Lord. అందుకే దేవుడు అంటాడు ఏమనంటే, the Lord corrects those whom he loves and he doesn't care about those whom he doesn't love. వాళ్ళని నేనెందుకు కరెక్ట్ చేస్తా, వాళ్ళు నా బిడ్డలే కాదు, నరకపాత్రులు, వాళ్ళని వదిలేస్తాడు. దేవుని భయం ఉంటే దేవుని శిక్షకి రెడీగా ఉండాలి. అదనమాట సంగతి. అంటే దేవుడు కరెక్ట్ చేసినప్పుడు మనకు ఆ పాపం నుంచి విడుదల అనేది పొందుకుంటాం. దానికి ఏం చేయాలా? దేవుని దగ్గరికి, దేవా నేను తప్పు యాటిట్యూడ్తో బిహేవ్ చేసినాను, క్షమించు అనేటటువంటి తగ్గుదలతో వెళ్ళాలి అనమాట. సో ఈ పిల్లలు అనంటే విలువ లేకుండా చూసేటటువంటి వాళ్ళు, మరి పిల్లలు ఉండటం అనేది ఒక బ్లెస్సింగ్ అనేటటువంటి గ్రహింపు కూడా లేకుండా ఉండేటటువంటి వాళ్ళు ఉంటా ఉన్నారు. ఇంకా దీనివల్ల సోషల్ అండ్ రిలీజియస్ వాల్యూస్ అన్నీ కూడా కోల్పోయినటువంటి పరిస్థితిలో ఉంటున్నాం.